డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం నియోజకవర్గం బండారులంకలో జోరుగా కాంగ్రెస్ ఎన్నికల ప్రచారం అండగా నిలిచిన కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు. అమలాపురం మండలం బండారులంకలో జోరుగా కాంగ్రెస్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. అమలాపురం కాంగ్రెస్ ఎమ్మెల్యే అభ్యర్థి ఐతాబత్తుల సుభాషిణి మాట్లాడుతూ ఈ రోజు ఈ బండారులంక, నడిపూడి, హిందూపల్లి ప్రాంతంలో తిరుగుతూ మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి పథకాన్ని పేదలకు ప్రవేశపెట్టింది కాంగ్రెస్ పార్టీ మాత్రమే అని తెలియజేశారు. ప్రతి పథకం కాంగ్రెస్ పార్టీలోంచి పుట్టుకు వచ్చింది. అది మీరు అందరూ తెలుసుకొని ఒక మహిళగా నేను ఈ అమలాపురం నుండి పోటీలో దిగాను. నాకు ఓటు వేసి నన్ను ఆశీర్వదించండి. మీ అందరికీ ఎల్లప్పుడూ అండగా అందుబాటులో ఉంటానని తెలిపారు. ఈ రోజు ఈ నడిపూడి, బండారులంక, ఇందుపల్లి గ్రామీణ ఉపాధి పథక కూలీలను 1000 మంది మహిళలను కలిసి కాంగ్రెస్ పార్టీ జాతీయ స్థాయి కరపత్రాలను చూపించి ప్రతి మహిళకు, పేద కుటుంబానికి ప్రతి నెలకు 8,333 రూపాయలు మరియు సంవత్సరానికి 1,00,000 రూపాయలు ప్రతి పేద మహిళకు అకౌంట్లో కాంగ్రెస్ పార్టీ గెలిచిన వెంటనే వేస్తారని హామీ ఇచ్చారు. హస్తానికి ఓటు వేసి రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిని చేయాలని వేడుకున్నారు. కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు, కమ్యూనిస్టు పార్టీ నాయకులు, కాంగ్రెస్ అభిమానులు, మహిళలు పాల్గొన్నారు.
2019లో కూడా నేను ఎమ్మెల్యేగా కాంగ్రెస్ పార్టీ హస్తం గుర్తే పోటీ చేశాను. మీరందరూ కూడా పెద్దలు, నాయకులు, సిపిఐ నాయకులు, సిపిఎం నాయకులు, సత్యబాబు గారు, వెంకటేశ్వర గారు ఇచ్చారని చెప్పడం జరిగింది. నేను మన కాంగ్రెస్ పార్టీ ఉపాధి పథకం ఇచ్చింది కూడా, మీకు గ్రామీణ ఉపాధి పథకం ఇచ్చింది కూడా కాంగ్రెస్ పార్టీ. ఒక్కసారి మహిళకు అవకాశం ఇవ్వండి. ఎప్పుడు కూడా మీతో ఉంటాను. మీ చెల్లిగా, మీ అక్కగా, మీ కూతురిగా, మీ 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 సమస్యలతో నేను ఎప్పుడు కూడా మీ సమస్యలు తీరుస్తాను. ఎప్పుడు మగవాళ్ళని కూడా ఎమ్మెల్యే చేస్తున్నారు కాబట్టి, ఎమ్మెల్యే అవకాశం నాకు వచ్చింది కాబట్టి మీరందరూ కూడా నాకు ఓట్లేసి మీరందరూ కూడా ఎమ్మెల్యే చేస్తే మీ సమస్యలతో ఎప్పుడు కూడా మీ సమస్యల కోసం నేను పోరాటం చేసి మీకంటూ ఒక ఎమ్మెల్యే అభ్యర్థిగా ఉన్నానని మీ అందరికీ కూడా నేను మనవి చేసుకుంటూ తప్పనిసరిగా నాకు 2 ఓట్లు మీరు హస్తానికి వేసి మీరు నన్ను మమ్మల్ని గెలిపించండి. ఎప్పుడు కూడా ఇద్దరిని చూశారు కాబట్టి ఒక్కసారి మహిళకు అవకాశం ఇవ్వమని మీ అందరినీ కూడా ప్రాధేయపడి అడుగుతున్నాను. ఇప్పుడు ఎలాగొచ్చానో అప్పుడు కూడా మీ దగ్గరికే వస్తాను. మీరు మా దగ్గరికి రావక్కర్లేదు, నేను కూడా మీ దగ్గరికి వస్తాను. ఒక్కసారి ఆలోచించి మహిళా ఎమ్మెల్యే అయ్యే అవకాశం ఉంది కాబట్టి మీరందరూ కూడా అందరూ ఓట్లేసి నన్ను గెలిపించడం మీ అందరికీ కూడా నేను
మీ ఓటు ద్వారా మీ ఆశీస్సులు అందరికీ తెలియజేస్తాను.